Medical కళాశాలల విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై వైసీపీ చేపట్టిన కోటి సంతకాల కార్యక్రమం ప్రభుత్వానికి కనువిప్పు కలిగిస్తుందని నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం వైసీపీ మండల అధ్యక్షుడు చెర్లో సతీష్ రెడ్డి అన్నారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా మండలంలోని పంచేడు, జొన్నవాడ గ్రామాలలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సతీష్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తరువాత ప్రజా వ్యతిరేక విధానాలు తప్ప అనుకూల విధానాలు అమలు చేయడం లేదని పేర్కొన్నారు. మెడికల్ కళాశాలలు పూర్తి చేసేందుకు అవసరమైన నిధులు ప్రభుత్వం వద్ద ఉన్నప్పటికీ వాటిని ప్రైవేటు వ్యక్తులకు ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారో తెలియడం లేదని అన్నారు. కార్యక్రమంలో జొన్నవాడ ఎంపీటీసీ బాలకుమార్, మాజీ సర్పంచ్ పిల్లెళ్ల మురళి, తుమ్మల ప్రసాదరెడ్డి, పలువురు నాయకులు ఉన్నారు.
95023874666.
1924 మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్థాపించిన కొత్త ప్రైవేటు సంస్థలకు అప్పగించే ప్రయత్నాలను.
Sagar mobile number.
అది కూడా చేసుకున్నా.
అది కూడా రైట్.
వచ్చే పనే అది. వాళ్ళు ఒక 6 నెలల ముందు నుంచి మేము ఎలక్షన్ పెడతాం, ప్రాసెస్ రెడీ చేయండి అనేది.
చంద్రబాబు.
లైట్ ఫోనా?
నేను వేస్తా.
ఫోన్.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.